Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని. ఆదికాండము 50వ అధ్యాయము 21వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తుల వారు నేడు మీతో వాగ్దానము చేయుచున్నాడు, భయపడకుడి. మీరు దేని విషయంలో కూడా భయపడవద్దు. ఆయన మిమ్మల్ని పోషించుటకు, మీకు సహాయము చేయుటకు, మిమ్మల్ని విడిపించుటకు ఆయన శక్తిగల సమర్థుడై ఉన్నాడు. యోసేపు తన తండ్రిని, తన సహోదరులను, తన తండ్రి కుటుంబం వారిని అందరినీ సంరక్షించుటకు దేవుడు కృప చూపించి ఉన్నాడు. యోసేపునకు తోడయున్న గొప్ప దేవుడు నేడు మీకును తోడయుండి మీకు సహాయము చేయును. నీ కుటుంబాన్ని అద్భుత రీతిగా ఆయన పోషించుటకు శక్తిగల సమర్థుడు. ఆకాశ పక్షులను చూచినప్పుడు అవి విత్తవు, కోయవు, అయినప్పటికీ మన పరలోకపు తండ్రి వాటిని అద్భుత రీతిగా పోషించుచున్నాడు. ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులైనారని ఆయన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. కాబట్టి మిమ్మల్ని పోషించుటకు ఆయన అద్భుత ఆశ్చర్యకరుడు. ఆయనే మీకు సహాయము చేయును. మీ పిల్లలను మిమ్మును ఆయన పోషించును. కాబట్టి ఆయనే మిమ్మల్ని విడిపించును, మీ ఎడల కృప చూపి మిమ్మల్ని నడిపించును. ప్రార్థన. మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని కనికరించే దేవుడవు, కృప చూపే దేవుడవు, సహాయము చేస్తున్న మా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనిల్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. నీ కృప చొప్పున జ్ఞాపకం చేసుకునండి. తనపై పనిచేస్తున్నటువంటి ప్రతి విధమైన సాతాను అంధకార చీకటి దురాత్మ శక్తులన్నింటినీ నీ నామములో కట్టి బంధిస్తున్నాం, లయపరుస్తున్నాం. నీ కంచె, నీ కాపుదల, నీ భద్రత ఆ బిడ్డకు మీరే అనుగ్రహించండి. ప్రతి బలహీనతలన్నింటినీ నీ నామములో కొట్టివేసి మీరే సంపూర్ణ స్వస్థత విడుదల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.